హలో అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి అసలు వంట ఏం కాదు కానీ జస్ట్ నార్మల్గా మా ఇంట్లో మేము ఏం వండుకున్నాం ఏంటి అన్నది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను ఇంటికి రాగానే రైస్ పెట్టేశానండి. నేను కూర వండలేదేమో అనుకుని కాయగూరలు ఉంటే ఇవి ములక్కాయలు తీసానమాట బయటికి. చూసారు ఎంత లావుగా ఉన్నాయో, అసలు ఉడుకుతాయో ఉడకవో అనే డౌట్ పడుతున్నాను కానీ ఒక పక్క కూర అయితే రెడీగానే ఉంది. మా అత్తయ్య గారు చామదుంపలు పచ్చిరొయ్యలు పులుసు అయితే పెట్టారు. మీలో ఎంతమందికి పచ్చిరొయ్యలు చామదుంపలు పులుసు అంటే ఇష్టమో చెప్పండి. అది చాలా బాగుంటుంది కదా. ఈ చామదుంపల పులుసు చాలా బాగుంటుంది అన్న పేరే కానీ ఎక్కువగా తినకూడదండి. ఎక్కువగా తింటే చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయన్నమాట. ఏ హెల్త్ బాగాలేని వాళ్ళు అనుకోండి, ఇది ఎక్కువగా తీసుకుంటే మట్టుకి అసలు అవి ఇంకా ఎక్కువ అవుతుంది, ఆ ఇష్యూ ఎక్కువ అవుతుంది అనమాట. అందుకు కాబట్టి ఇది ఎప్పుడో ఒక్కసారి తినడానికే తప్ప వారం వారం కూడా తినడానికి పనిచేయదు నాకు తెలిసి. సో ఎవరైనా చామదుంపలు తినాలి అనుకుంటే మాత్రం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా తినకండి. దగ్గర దగ్గర మేమైతే సంవత్సరానికి ఒక్కసారేమో అలా వండుకుంటాం అంతే. ఇంక ఇది వచ్చేసి సేమియాతో దద్దోజనం అంట. మరి ఎవరిచ్చారో తెలియదు కానీ ఇంట్లో అయితే ఉందని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇంతకు ముందు అయితే ఒకళ్ళు ఇచ్చారని తీసుకొచ్చారు వినాయక చవితికి ప్రసాదంగా. చాలా బాగుంది అప్పుడు కూడా. నేను ఫస్ట్ టైం అనమాట సేమియాతో దద్దోజనం చేస్తారని. ఇంక ఇంట్లో పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు కూడా ఉంది. ఇవి అమ్మ పంపించిందండి ఊరు నుంచి. మొన్న చిన్నత్తయ్య గారు ఊరు వెళ్ళారనమాట. వస్తూ వస్తూ మా అమ్మ ఇవి పంపించారని చెప్పి తీసుకొచ్చారు. మా చెట్టుకాయలు చాలా బాగా కాస్తాయి, అంటే రౌండ్ షేప్లో చాలా బాగుంటాయి. ఈసారి ఏంటో మరి ఇలా కాసాయి. అంతేలేండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క కాపు అయితే వస్తుంది. కందిపప్పు తీసుకొచ్చాను, పప్పుచారు కాద్దాము, ఒకవేళ ఇంట్లో కాయగూరలు అవి లేకపోయినా చేసినా అని చెప్పి ఎక్స్ట్రాగా పడి ఉంటుందని కందిపప్పు కూడా తీసుకొచ్చాను అనమాట. మీలో ఎంతమందికి పాత సినిమాలు చూడడం అంటే ఇష్టం? నాకు చాలా ఇష్టం అండి. నేను పదింటికల్లా వస్తాను. పదింటికి రాగానే ఫస్ట్ నేనైతే టీవీ ఆన్ చేస్తానన్నమాట. టీవీ ఆన్ చేసి ఈటీవీ సినిమాల్లోకి వెళ్తే కొంచెం పాత సినిమాలు వస్తాయి. అవి పెట్టుకుని చూడడం అయితే అవ్వదు కానీ ఎక్కువగా వింటానన్నమాట. కనీసం తెలుస్తుంది కదా అని చెప్పి నాకైతే చాలా ఇష్టం అనమాట. చాలామంది నువ్వు ఓల్డ్గా ఉంటావు, ఓల్డ్గా మాట్లాడతావు, ఓల్డ్గా అన్నీ చేస్తావు అంటారు కానీ నేనేం పట్టించుకోను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటు, ఇలాగే ఉంటాను. ఎవరి కోసమో మారాలి అంటే అప్పటికప్పుడు అవ్వదు కదా. అందుకని నాకు పాత సినిమాలంటే ఇష్టం. పాత సినిమాలు చూస్తాను. మరీ బీసీ నాడంటే మగధీర టైప్లో సినిమాలు ఉంటాయి కదా అప్పట్లోయి, ఆ టైప్ కొంచెం చూడను కానీ ఇలాగా కుటుంబానికి సంబంధించిన సినిమాలు అయితే నాకు చాలా ఇష్టం అనమాట. ఇక్కడ అన్నం అయితే వార్చేసానండి. వార్చేసిన తర్వాత కొన్ని అంట్లుంటే అవి కడిగేసుకుని షాప్కి అయితే వెళ్ళాను అనమాట. ఒంటి గంటకి వెళ్ళి మళ్ళీ మా వారిని అయితే తీసుకురావాలి. ఇంకా అంట్లు అయితే తోమేసుకుని వెళ్ళాను. ఎండ లేకపోతే నడుచుకుంటూ వచ్చేస్తారు. కొంచెం ఎండ ఎక్కువగా ఉంటే అంత దూరం నుంచి నడిచి రావాలని చెప్పి నేనే వెళ్తానమాట.
మన వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్కి లైక్స్ చాలా తక్కువగా వస్తున్నాయి. ప్లీజ్ అండి, లైక్ చేసి వెళ్ళండి. మీకు ఇష్టంగా అనిపిస్తే మన ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.